సభా వేదికపై ఉన్నటువంటి స్టేట్ ట్రైనింగ్ కమిషనర్ శ్రీ మోహన్ రావు గారు, ఈరోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ భీమ్ సింగ్ గారు, ట్రైనింగ్ ఎల్ఓసిగా ఉన్నటువంటి మాతృమూర్తులు భారత్ మాత గారు, అలాగే మరొక సీనియర్ ట్రైనర్గా వచ్చినటువంటి Samuel sir, Samson sir and Ravikiran sir, మిత్రులు సహోదరులు ఆంజనేయులు గారు, మరొక సహోదరుడు ట్రైనింగ్ శిక్షణకు మనకు సహకరించడానికి వచ్చినటువంటి మరొక సోదరుడు, అలాగే చిన్న ఆర్డర్తో మనం అందరం కూడా ఈరోజు ట్రైనింగ్కి ఇచ్చేసి ఉన్నాం. మీరందరూ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. రత్నాకరాధౌత పదాం హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. కాబట్టి మొన్ననే 150 సంవత్సరాలు పూర్తయింది వందే మాతరానికి. కాబట్టి అధికారికంగా పూర్తి వందే మాతరాన్ని మనం ఈ రోజు నుంచి, మొన్న నుంచే మనం ప్రారంభించాం పాఠశాలలో. కాబట్టి మనం కూడా పూర్తి వందే మాతరంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని అంతా కూడా మొన్న గమనించిన వాళ్ళమయ్యాను. కాబట్టి నవంబర్ 7వ తారీఖు రోజు అదే మన foundation day, Bharat Scouts and Guides సంబంధించినటువంటి ఫౌండేషన్ డే రోజే మనం యొక్క వందే మాతరాన్ని, పూర్తి వందే మాతరాన్ని అధికారికంగా కూడా మనం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళం. కాబట్టి సేమ్ డే నాడే మనం కూడా ఫౌండేషన్ డే మర్చిపోద్దు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా సార్ ఇందాక చెప్పినట్టుగా 3 Ds are very important for any even human being, not only children, for us also. 3 Ds. What are 3 Ds? Dedication, discipline and determination. ఏదైనా కార్యక్రమం చేయాలంటే డిటర్మినేషన్ ఉండాలి ఫస్ట్, తర్వాత డెడికేషన్ అవసరం. అంతేకాకుండా ఒక క్రమశిక్షణతో ముందుకెళ్తే డెఫినెట్గా మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఆ 3 Dsని మనకి ఇక్కడ ఈరోజు ఈ 7 డేస్లో మనం నేర్చుకోబోతున్నాం. అంతేకాకుండా డిసిప్లిన్, డెడికేషన్ ఉన్నప్పటికీ కూడా చేసేటువంటి సర్వీస్ ఎలా చేయాలనేటువంటి విషయాన్ని, సోషల్ సర్వీస్ ఎట్లా చేయాలి, మనం ముందుకు ఎలా వెళ్ళాలి, పిల్లల్లో దేశభక్తిని, దైవభక్తిని, ఇంకా జాతీయత భావాన్ని ఎలా నింపాలనేటువంటి విషయాన్ని కూడా మనకు నేర్పించబోతున్నారు. కాబట్టి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని కూడా మనం అందుకోబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. దానికి తోడు నాకు కొంచెం గర్వంగా ఉంది, మన స్టేట్లో మొట్టమొదటిగా సంగారెడ్డి గారు మా జిల్లాకు మాత్రమే క్యాంపుకు పర్మిషన్ ఇవ్వడం, దానికి సహకరించినటువంటి ట్రైనింగ్ కమిషనర్ గారు మోహన్ రావు సార్ మరియు ఏఎస్ఓసి ఉన్నటువంటి వెంకటేశ్వర సార్ కూడా చాలా కష్టపడి మనకి ఒక క్యాంపు ఇక్కడికి అందించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కూడా మనకు పూర్తి సహకరించారు. ఒకసారి మన ఫిజికల్గా వెరిఫై చేయడానికి ఎంఈఓ గారు కూడా ఇక్కడికి వచ్చారు. వారందరి ఇన్స్పెక్షన్ మూలంగా DO గారు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. సో ఆ రకంగా మళ్ళీ నిన్న మొన్న సాటర్డే రోజు కూడా మనం యొక్క వెన్యూ పరిశీలించడానికి సార్ ట్రైనింగ్ కమిషనర్ వచ్చారు. కాబట్టి చాలా సాటిస్ఫై అయ్యారు. మేనేజ్మెంట్ కూడా మనకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. కాబట్టి మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం 7 రోజుల పాటు శిక్షణ కార్యక్రమంలో విజయవంతంగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే.